Good afternoon all of you. Welcome to our channel TET plus D S C Telugu. ఈరోజు మనము ఆత్మకథలు రచయితల గురించి తెలుసుకుందాము. అలాగే నాటికలు వాటి కర్తల గురించి కూడా తెలుసుకుందాము. మొదట మనము ఆత్మకథలు రచయితల గురించి తెలుసుకుందాము. నా ఎరుక. నా ఎరుక ఆత్మకథ ఎవరిది అంటే ఆదిభట్ల నారాయణ దాస్ గారిది. నా ఎరుక రచయిత ఎవరు? ఆదిభట్ల నారాయణ దాస్ గారు. పింజారి ఆత్మకథ ఎవరిది? షేక్ నాజర్ గారు రచించారు. పింజారి అనే ఆత్మకథని షేక్ నాజర్ గారు రచించారు. నేను నా దేశము రచయిత దర్శి చెంచయ్య. నేను నా దేశం రచయిత వచ్చేసి దర్శి చెంచయ్య. నా అంతరంగ కథనము ఎవరి ఆత్మకథ? బుచ్చిబాబు గారు రచించారు. నా అంతరంగ కథనం ఆత్మకథ వచ్చేసి బుచ్చిబాబు గారు రచయిత. సత్యశోధన ఎవరిది? గాంధీజీ గారిది. సత్యశోధన వచ్చేసి గాంధీ గారు. హంపి నుండి హరప్పా దాకా తిరుమల రామచంద్ర. హంపి నుండి హరప్పా దాకా తిరుమల రామచంద్ర. నా జీవితయాత్ర ఎవరి ఆత్మకథ అంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నా జీవితయాత్ర వచ్చేసి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నా గొడవ కాళోజీ నారాయణరావు గారు. నా గొడవ ఆత్మకథ కాళోజీ నారాయణరావు గారిది. సాలగ్రామము అనే ఆత్మకథ కపిలవాయ కపిలవాయి లింగమూర్తి గారిది. సాలగ్రామము కపిలవాయి లింగమూర్తి గారిది. ఇంకోసారి చెప్తాను. ఆత్మకథలు రచయితలు: నా ఎరుక ఆదిభట్ల నారాయణదాసు, పింజారి షేక్ నాజర్ గారు, నేను నా దేశం దర్శి చెంచయ్య గారు, నా అంతరంగ కథనము బుచ్చిబాబు గారు, సత్యశోధన గాంధీ గారు, హంపి నుండి హరప్పా దాకా తిరుమల రామచంద్ర గారు, నా జీవితయాత్ర టంగుటూరి ప్రకాశం పంతులు గారు, నా గొడవ కాళోజీ నారాయణరావు గారు, సాలగ్రామము కపిలవాయి లింగమూర్తి. ఇవి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఆత్మకథలు మరియు రచయితలు. నెక్స్ట్ మనము నాటికలు వాటి కర్తల గురించి కూడా తెలుసుకుందాము. మొదటి నాటిక ఏది అంటే ఆత్మవంచన. ఆత్మవంచన కర్త బుచ్చిబాబు గారు. ఆత్మవంచన బుచ్చిబాబు గారి నాటిక. కంఠాభరణం కర్త వచ్చేసి పానుగంటి నరసింహారావు గారు. కంఠాభరణం నాటిక రచించింది ఎవరు అంటే పానుగంటి నరసింహారావు గారు. సరిపడని సంగతులు ఎవరి నాటిక అంటే బళ్ళారి రాఘవ గారు రచించారు. సరిపడని సంగతులు బళ్ళారి రాఘవ గారి రాఘవ గారు రచించారు. ఇవి ఆత్మకథలు మరియు నాటికల గురించినటువంటి సమాచారము. వీడియో నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.